అందరికీ నమస్కారం. తిరుపతిలో ఘోర విషాదం, దేవుడు 200 కోట్లు మాయం. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, 100 కోట్లు విలువైన కుంభకోణం జరిగిందని, దీనిపై విచారణ జరిపి బాధితులపై చర్యలు తీసుకోవాలని తితిదే పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు తితిదే ధర్మకర్తల మండలి చైర్మన్కు వినతి పత్రాన్ని అందించారు. అయితే పరకామణిలో పెద్ద జీఆర్ తరపున జీవి రవికుమార్ అనే వ్యక్తి విదేశీ కరెన్సీని లెక్కించే వారిని, అదేవిధంగా కొన్నేళ్లుగా ఆయన రహస్యంగా దాదాపుగా 200 కోట్లు విలువైన విదేశీ కరెన్సీని బయటకు తరలించినట్లు అనుమానాలు ఉన్నాయని తెలిపారు. భద్రతా సిబ్బంది గుర్తించకుండా ఆపరేషన్ ద్వారా శరీరంలో రహస్య అర కూడా పెట్టించుకున్నారని పేర్కొన్నారు. అయితే 2023 ఏప్రిల్ 29న శ్రీవారి హుండీ నగదు తరలిస్తూ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారని తెలిపారు. వెంటనే విజిలెన్స్ సహాయ భద్రతాధికారి సతీష్ కుమార్ పోలీసులకు ఫిర్యాదు చేశారని చెప్పారు. రవికుమార్పై ఎఫ్ఐఆర్ నమోదు చేశారని, అయితే నిందితుడిని అరెస్ట్ చేయకుండా అదే ఏడాది సెప్టెంబర్లో లోక్ అదాలత్తో రాజీకి వచ్చారన్నారు. నాటి తితిదే అధికారులు కొందరు పోలీసులు నాటి తితిదే చైర్మన్ కలిసి రవికుమార్ను బెదిరించి 100 కోట్లు విలువైన ఆస్తులను రాయించుకున్నారని ఆరోపించారు. ఈ మొత్తం వ్యవహారంపై ఎన్నో అనుమానాలు ఉన్నాయని పేర్కొన్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.